Chebrolu Kiran ఇతడు ఒక itdp కార్యకర్త. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి శ్రీమతి భారతి గారి గురించి అసభ్యకరమైన వ్యాఖ్యలు చేశాడు. వెంటనే తాను అలా మాట్లాడడం తప్పు అని, క్షణికావేశంలో అలా మాట్లాడాను, తనను క్షమించమని జగన్మోహన్ రెడ్డి గారిని వారి శ్రీమతి గారిని వేడుకుంటూ మరో వీడియో చేశాడు.
జగన్మోహన్ రెడ్డి బట్టలు ఊడతీసేవాడైతే వాడి పెళ్ళం ఎందుకని అవినాష్ రెడ్డికి ఉదయం పూట మూడు గంటలకు ఫోన్ చేసిద్ది? వాళ్ళ పిల్లల height equal to Avinash Reddy. ఈరోజు నేను చేసిన వీడియో చాలా తప్పుగా మాట్లాడాను. దయచేసి అమ్మ భారతి, జగన్మోహన్ రెడ్డి గారికి మీ ఇద్దరు కూడా దయచేసి, నేను నిజం చెప్తున్నాను, నేను అన్నమాట చాలా తప్పు. మీ భారతి గారి కాళ్ళు పట్టుకొని నేను అమ్మా, నేను ఒక ఆడ వారి గురించి ఇలాగ మాట్లాడటం నా తప్పు, దయచేసి మీ కాళ్ళు పట్టుకుని నేనైతే క్షమించండి. నేనైతే క్షణికావేశంలో ఈ మాట అనాల్సి వచ్చింది, క్షమించి దయచేసి. నేనైతే ఈ రోజు మాట్లాడిన మాటలకి ఒక ఆడవారిని ఇలాగ మాట్లాడిన తర్వాత నేనైతే మాత్రం దయచేసి క్షమించండి ప్లీజ్.
ఒకసారి భయంకరంగా తిట్టి మరోసారి కాళ్ళు పట్టుకుంటాను క్షమించండి అంటే చేసిన తప్పు ఒప్పైపోతుందా? కాదుగా. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తమ కార్యకర్త అని ఏమాత్రం ఉపేక్షించకుండా మొదట పార్టీ నుండి సస్పెండ్ చేశారు. ఆ తర్వాత కేసు పెట్టి వెంటనే అరెస్టు కూడా చేసేశారు. ఇది అధికారంలో ఉన్న ప్రభుత్వం చేయాల్సిన పని. తప్పు చేసిన వాడు తనవాడైనా పక్షపాతం చూపించకుండా కఠినంగా చర్యలు తీసుకున్నారు. గత మూడు సంవత్సరాల క్రితం పోసాని కృష్ణమురళి గారు ఇలాగే ఇంకాస్త ఘాటైన పదజాలంతో పవన్ కళ్యాణ్ గారిని, వారి శ్రీమతిని వ్యాఖ్యానించారు. ఒకసారి ఆ ఆడియో కూడా వినండి.
పవన్ కళ్యాణ్, నువ్వు షూటింగ్కి వెళ్ళేటప్పుడు వెళ్ళంగానే నీ పెళ్ళాం నీ ఇంట్లో పని వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుంది అని ఎవరో చెప్పారు, నిజమా కాదా? ఆ బిడ్డలు నీకు పుట్టలేదంట, పని వాళ్ళకే పుట్టారంట, నిజమా కాదా?
అప్పటి అధికార ysrcp పార్టీలో ఉన్న పోసాని ఇలా మాట్లాడినప్పుడు ఇలాగే జగన్మోహన్ రెడ్డి గారు కఠిన చర్యలు తీసుకుని ఉంటే ఈనాడు ప్రజల నుండి ఇంత తీవ్రమైన వ్యతిరేకతను ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఉండేవి కావు. పోసానిపై కఠిన చర్యలు తీసుకోకపోగా ఆయన ప్రతిభకు మెచ్చి ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా పదవినిచ్చారు. అందుకే ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత వచ్చి ఘోర పరాజయాన్ని చవిచూశారు. సోషల్ మీడియా వేదికగా ఇలాంటి వారు పేట్రేగిపోతున్నారు. భావ ప్రకటనా స్వేచ్ఛ ఉంది కదా అని ఎలా పడితే అలా పేట్రేగిపోతే ఊచలు లెక్క పెట్టాల్సిందే అన్న విషయాన్ని విస్మరిస్తున్నారు. చేబ్రోలు కిరణ్పై తక్షణమే చర్యలు తీసుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు గారు నిజంగా అభినందనీయులు. నిన్నటిదాకా ysrcp సోషల్ మీడియా కార్యకర్తల అరెస్టులు చూశాం. ఇప్పుడు అధికారంలో ఉండి కూడా తమ కార్యకర్తల పట్ల పక్షపాతం చూపించని ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని చూస్తున్నాం. సోషల్ మీడియా వేదికగా ఎలాగైనా మాట్లాడొచ్చు అనుకునే వారికి kiran arrest నిజంగా ఒక హెచ్చరికగానే భావించాలి. పవన్ కళ్యాణ్ గారు తమ జన సైనికులను ఎప్పటి నుండో కంట్రోల్ చేస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తమ కార్యకర్తలకు తీవ్రమైన హెచ్చరికనే పంపించారు.
ఇది కదా మంచి ప్రభుత్వం చేయాల్సిన పనులు. వీడియోల కింద అసభ్యకరమైన కామెంట్లు పెట్టేవారు ఇప్పటికీ ఉన్నారు. అలాంటి వారిపై కూడా ఒకసారి కఠిన చర్యలు తీసుకుంటే సోషల్ మీడియా ఆరోగ్యవంతంగా ఎదుగుతుంది. ఇటలీ తత్వవేత్త మాకియవెల్లి ఒక మాట అంటాడు, ఈ ప్రపంచంలో మనిషి అంత క్రూర జంతువు మరొకటి లేదంటాడు. వీడిని భయపెట్టడం ద్వారా మాత్రమే కంట్రోల్ చేయగలుగుతాము అంటాడు. అది దేవుడనే భయమన్నా ఉండాలి, లేదా చట్టమన్న భయమన్నా ఉండాలి. అప్పుడే మనిషి వికృత విశృంఖలత్వానికి కళ్ళెం వేయగలుగుతాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా. సింపుల్గా అలా టచ్ చేస్తే ఇలా లైక్ పడిపోతుంది. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని మిత్రులు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను, సలహాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. జై హింద్.